ప్రశ్నించు, ప్రతిఘటించు, పాలనకై ముందడుగు. ప్రజల చేత ఎన్నుకోబడి వారి సమస్యలను తీర్చేందుకు, అభివృద్ధి మార్గంలో రాష్ట్రాన్ని నడిపించేందుకు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు పనిచేయాల్సిన ప్రభుత్వాలు వారి బాధ్యతను మరిచి అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన పరిస్థితుల్లో సమాజంలో పేరుకుపోయిన అవినీతి మకిలిని తొలగించి రానున్న తరాలకు బంగారు భవిష్యత్తును అందించాలనే కాంక్షతో జనసేనాని ఆశయాలకు ప్రతిరూపంగా ఏర్పడిన పార్టీ జనసేన.
నేను ఇలా మీ ముందుకు వచ్చాను, పార్టీ పెట్టాను, దాని పేరు జనసేన. మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన.
నేడు ప్రజాక్షేత్రంలో తొమ్మిది సంవత్సరాల పోరాటాన్ని పూర్తి చేసుకుని పదవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంలో ప్రస్తుతం అస్తవ్యస్తంగా మారిన రాష్ట్ర పాలనకు జనసేన పార్టీ ఆవశ్యకత ఎంతో ఉంది అనేది ప్రజలందరూ నమ్ముతున్న మాట. ఏ అధికారం లేనప్పటికీ ఒక్కడిగా మొదలైన జనసేన పార్టీ నేడు ఎన్నో సమస్యలకు పరిష్కార మార్గంగా నిలిచింది. జనసేన పార్టీ లేకపోతే కొన్ని సమస్యలపై ఈరోజు ఎవరూ పట్టించుకునేవారు లేక లక్షలాది ప్రజల జీవితాలు రోడ్డున పడేవి అనేది వాస్తవం. ఉద్దానం కిడ్నీ సమస్య, డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ప్రైవేటీకరణ, భవన నిర్మాణ కార్మికులు, అన్నదాతల సమస్య, కౌలు రైతుల ఆత్మహత్యలు, రాజధాని రైతులు, మత్స్యకారుల సమస్యలు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, రోడ్లు, పేదల ఇల్లు, అక్రమ మైనింగ్,
కష్టాలలో ఉన్న ప్రజలకి కన్నీళ్లు తుడిచే పార్టీ జనసేన.
ఇలా ఎన్నో సమస్యలను జనసేన వెలుగులోకి తీసుకొచ్చింది. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ప్రజల పక్షాన నిలబడింది. ఈరోజు కౌలు రైతుల కుటుంబాలకు ఉన్న ఏకైక భరోసా జనసేన.
ఈరోజు పవన్ కళ్యాణ్ మీ దగ్గరకు వచ్చి ఒక లక్ష రూపాయలు సాయం చేయనున్నారు, ఏ విధంగా చూస్తారమ్మా?
నాకైతే దేవుడు లెక్క కనపడుతున్నాడు సార్.
మాకు లక్ష రూపాయలు ఇస్తే దేవుడు వరం ఇచ్చినంత ఉంటుంది సార్. కొంచెం ఊపిరి తిరిగి సార్, సార్ రెండు అప్పులన్నా కట్టుకోవచ్చని సార్.
ఆనందంగా ఫీల్ అవుతాం సార్. దేవుడు వచ్చి మాకు ఆనందంగా ఇస్తున్నాడు.
రాజకీయమంటే వేల కోట్ల వ్యాపారంగా మారిన ప్రస్తుత పరిస్థితుల్లో ఏమీ ఆశించకుండా ప్రజల పక్షాన పోరాడుతున్నారు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన రోజు నుండి వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను తట్టుకుని నిలబడి వారికి ఎదురుగా నిలిచి పోరాడింది జనసేన. ప్రజా సమస్యలపై పోరాడనివ్వకుండా, ప్రజల పక్షాన నిలబడకుండా చెయ్యాలని వైసీపీ ప్రభుత్వం ఎంత ప్రయత్నించినప్పటికీ అవేవీ జనసేన పార్టీని భయపెట్టలేకపోయాయి. జనసేనకు అండగా నిలబడినందుకు ఇప్పటం గ్రామ ప్రజలకు నిలువ నీడలేకుండా చెయ్యాలని వారి ఇళ్లను కూల్చేసింది జగన్ రెడ్డి ప్రభుత్వం.
విశాఖలో జనవాణి నిర్వహిస్తే ఎక్కడ వైసీపీ దోపిడీలు బయటపడతాయో అని జనవాణిని అడ్డుకుంది. రోడ్ల దుస్థితి చూపించాలని జనసేనాని రావడానికి ప్రయత్నిస్తే అడ్డుకోవాలని ప్రయత్నించింది వైసీపీ ప్రభుత్వం. ఇలా అడుగడుగునా వైసీపీ ప్రభుత్వం అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి, జనసేనాని అణిచివేయడానికి జగన్ రెడ్డి ప్రభుత్వం చెయ్యని పనంటూ లేదు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో అవినీతి రహిత సమాజాన్ని రూపుమాపేందుకు, రాష్ట్ర భవిష్యత్తు కోసం యువతలో స్ఫూర్తిని నింపేందుకు, వారిలో రాజకీయ చైతన్యం తీసుకొచ్చేందుకు యువశక్తి అంటూ లక్షలాది మంది యువతతో కలిసి రణస్థలంలో భారీ బహిరంగ సభ ద్వారా యువ గళాన్ని వినిపించింది జనసేన.
యువత ధైర్యంగా నిలబడాలే గాని, మీరు ధైర్యంగా నిలబడాలే గాని, మిమ్మల్ని బంధించి ఉంచిన జైలు గోడలు కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. బానిస సంకెళ్ళు తెగిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. స్వేచ్ఛ, స్వాతంత్ర్యం అనే ఒక రెండు విస్తారిత బాహువులతో మీకు స్వాగతం చెప్తే ఈ రెండింటిని మీరు ధైర్యం చేస్తే.
రానున్న కాలంలో అవినీతిమయంగా మారిన వైసీపీ ప్రభుత్వాన్ని కూల్చేందుకు, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు వారాహి ద్వారా ప్రజల ముందుకు రానున్నారు జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఇప్పటికే వైసీపీ ప్రభుత్వ గుండెల్లో ప్రకంపనలు పుట్టిస్తున్న వారాహి రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మార్పుకు సాక్షిగా నిలవబోతుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ పదవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.